నాయకుడంటే ప్యాలెస్ లాంటి అద్దాల భవనంలో కూర్చొని ఆదేశాలు ఇవ్వటం కాదు, నలుగురి మధ్యకి వచ్చి నేనున్నా అని భరోసా ఇవ్వటం. నాయకుడంటే నియంతలా తన నిర్ణయాలను అమలు చేయటం కాదు, ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని వారి సమస్యలను పరిష్కరించడం. నాయకుడంటే ప్రజా సమస్యలతో పని లేకుండా తన వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకోవటం కాదు, వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టి మరీ ప్రజలతో మమేకమవటం. నిన్నటి వరకు ఓ లెక్క, ఇకపై మరో లెక్క అంటూ పాలకులు ప్రజలకు మధ్య ఉన్న పరదాలు తొలగించండయ్యా అంటూ స్వీట్గా ఆదేశాలు జారీ చేసి నాయకుడు ఎలా ఉండాలో ఆచరించి చూపిస్తున్నారు ఏపీ మంత్రి nara lokesh. పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి అనుకున్న nara lokesh తనపై వచ్చిన విమర్శలు చూసి బాధపడలేదు. వాటిని సవాల్గా స్వీకరించి తట్టుకొని నిలబడ్డారు. ఆహార్యంపై కామెంట్లు చేసినా, మాట్లాడే విధానాన్ని పాయింట్అవుట్ చేసినా వాటికి చేతులతో సమాధానం చెప్పారు. ఏ నియోజకవర్గ ప్రజలైతే తనని తిరస్కరించారో అదే ప్రజల ప్రేమాభిమానంతో అఖండ మెజారిటీ గెలిచి తన సత్తా ఏంటో చూపించారు nara lokesh. రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ప్రజా దర్బార్ పేరుతో సరికొత్త సంప్రదాయానికి నాంది పలికి నిత్యం ప్రజల మధ్య ఉంటున్నారు. మొదట్లో మంగళగిరి ప్రజల కోసం మొదలుపెట్టిన ప్రజా దర్బార్కు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వినతులు వెల్లువెత్తుతున్నాయి. కేవలం వినతి పత్రాలు తీసుకోవటంతోనే తమ బాధ్యత తీరిపోయిందనుకోవటం లేదు. వాటిని ఆయా శాఖలకి పంపించి పరిష్కరించేందుకు ప్రత్యేకమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. దీంతో లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు వెళ్తే తమ సమస్యకు పరిష్కారం అవటం ఖాయం అనే ధీమా ప్రజలకి వచ్చింది. అందుకే ఉండవల్లి నివాసంలో కొన్ని రోజులుగా కొనసాగుతున్న ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తమ సమస్యలను చెప్పుకునేందుకు భారీగా తరలివస్తున్నారు. యువనేతను నేరుగా కలిసి తమ కష్టాలు ఏకరువు పెడుతున్నారు. పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులు, మహిళలు, ఉద్యోగాల కోసం యువత, సమస్యల పరిష్కారం కోసం వివిధ విభాగాల ఉద్యోగాలు, విద్య, వైద్య సాయం కోసం సామాన్యులు, తాము ఎదుర్కొంటున్న కష్టాల నుంచి గట్టెక్కేందుకు తరలి వస్తున్న బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. వాస్తవానికి ఈ సమస్యలన్నీ ఎప్పుడో పరిష్కారం కావాల్సినవే. కానీ గత ప్రభుత్వంలో పాలకులు ప్రజలకు దూరంగా ఉంటూ ప్రతిపక్షంపై బూతులతో విరుచుకుపడుతూ కాలం గడిపేశారు. అందుకే ప్రజలు కూడా నోరెత్తి సమస్య చెప్పుకునేందుకు ముందుకి రాలేదు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే తమ బతుకు భారం అయిపోతుందని భావించిన రాష్ట్ర ప్రజలు తిరుగులేని మెజార్టీతో కూటమికి అధికారం కట్టబెట్టారు. ప్రజలకు దూరంగా పరదాల మాటున పాలన సాగిస్తున్న నాయకులకు చెక్ పెట్టేశారు.
చంద్రబాబు అధికారంలోకి రావడంతో ఇక తమ కష్టాలు తీరినట్లే అని భావించారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాయకులంతా తమ తమ నియోజకవర్గాల్లో యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. వారిలో ముఖ్యంగా లోకేష్ తీరు చూసిన వారంతా గతంలో చూసిన వ్యక్తేనా అని ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ప్రజా ప్రతినిధిగా తన తీరు, మాట తీరులో ఊహించని స్థాయిలో మార్పు వచ్చింది. ప్రజా సమస్యలపై స్పందించే విధానం, తనను నమ్మి గెలిపించిన నియోజకవర్గం ప్రజల పట్ల కృతజ్ఞతాభావం చూస్తుంటే నాయకుడు అంటే ఇలా కదా ఉండాలి అంటున్నారు అంతా. కేవలం ప్రజల పట్లే కాదు, అధికారులతోనూ స్నేహపూర్వకంగా వ్యవహరిస్తున్నారు. ప్రమాణ స్వీకారం తర్వాత ఆ మధ్య తిరుమల వెళ్ళినప్పుడు ఏంటి ఇంకా పరదాలు తీయలేదా అంటూ సరదాగా అధికారులతో కాసేపు ముచ్చటించారు. మరోవైపు గత 5 ఏళ్లుగా భ్రష్టు పట్టిపోయిన విద్యా వ్యవస్థ ప్రక్షాళన దిశగా వ్యూహాలు రచిస్తున్నారు. ఇంకా లోకేష్ గురించి ఒక్క మాటలో చెప్పుకోవాలంటే that is Lokesh అంతే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.